కొంకల, మానవపాడు, వడ్డేపల్లి, వేముల, క్యాతూరు, బుక్కాపూర్లో ప్రస్తుతం చేస్తున్నారు. వారు స్కూల్ అసిస్టెంట్ ఆర్ట్స్గా ఉండి జిహెచ్ఎంగా రెండు వేల పదిలో వారు పదోన్నతి తీసుకున్నారు. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు పిల్లల్ని స్టాండర్డ్ చేయడం వారు చేసుకున్నటువంటి చేస్తున్నటువంటి గొప్పనైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జిల్లా, మండల మరియు డివిజన్ స్థాయిలో వారు ఉత్తమ ఉపాధ్యాయులుగా వారు సేవలు అందించారు. లక్ష్మణ గారు రెడీగా ఉండాలి. ఎస్ఏ మ్యాథ్స్ రవీంద్రబాబు గారి తల్లిదండ్రులు ఎర్రన్న సంజమ్మ గారు జిహెచ్ఎంగా వారు ఎంఎస్సి బిఎడ్ చేశారు. తొంభై ఐదు డిఎస్సిలో ప్రస్తుతం జెడ్పిహెచ్ఎస్ రేపుల రేవులపల్లిలో చేస్తున్నారు. ధరూర్ మండల్ ఫస్ట్ బుక్కాపూర్లో చేశారు, తర్వాత ఇటిక్యాల మండల్, తర్వాత బుర్దాపేట్ గద్వాల్, తర్వాత వర్ధనాపూర్ వర్ధమానపూర్, తర్వాత వావిలాల్లో చేశారు జిహెచ్ఎంగా ప్రమోషన్లో. డిఎస్సి ఫిజిక్స్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వారు డిఎస్సి ద్వారా వారు ఎంపిక కావడం జరిగింది. యాపదిన్నెలో వారు చేశారు. మండల స్థాయి రిసోర్స్ పర్సన్గా చాలా గొప్పనైనటువంటి సేవలు అందించారు. ఏసీసీ, ఎన్సీసీ ఏఎన్ఓగా వారు పనిచేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. లక్ష్మణ గారికి ఫిజికల్ సైన్స్గా వారు ప్రస్తుతం కొండాపూర్లో చేస్తున్నారు. కేటీదొడ్డి మండల్ తొంభై ఐదు డిఎస్సి ద్వారా ఎంపిక కావడం జరిగింది. వామన్పల్లి పోడూరులో చేశారు. వారు రెండు వేల రెండులో పదోన్నతి పొందారు. School assistant physical science science ఫేర్లో పాల్గొనడం, ఇన్స్పైర్ అవార్డ్స్ తీసుకోవడం, చాలా డివిజన్ స్థాయిలో బెస్ట్ టీచర్గా తీసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత మళ్ళీ వారు ప్రస్తుతం సేవలు అందిస్తున్నాడు. నాగర్దొడ్డి, ఉప్పేర్, పచ్చర్ల, రేవులపల్లి, తర్వాత దొమ్మరపల్లి ప్రస్తుతం ఎంపిక కావడం వారు అభినందనలు తెలియజేసుకుంటున్నారు. అభినందనలు సార్. ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. భూంపూర్లో వారు చేశారు, మార్లబేడులో, ధరూర్లో చేస్తున్నారు. ఇన్స్పైర్ అవార్డులో సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకం. District level best teacher, N G C టీచర్గా వారు రెండు వేల పద్దెనిమిదిలో ఎంపిక కావడం జరిగింది. సన్మానం అందుకున్నారు. ఈ రోజున వారు సన్మానం అందుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. వారికి అభినందనలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండండి సార్. సేవల్లోకి రావడం జరిగింది. చాగాపూర్, అశోక్ నగర్, తప్పట్రాల, కాకులారం, తర్వాత ఉండవల్లి, ఈ రకమైనటువంటి వారి సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజలకు విద్యను అందించడం లక్ష్యంగా ఉండి అంది. యాదమ్మ నాగేష్లో స్కూల్ అసిస్టెంట్స్ బయో సోషల్గా ఉన్నారు. ప్రభుత్వ అభ్యసన ఉన్నత పాఠశాల గద్వాల్లో చేస్తున్నారు. వారు రెండు వేల ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాలుర వారు చేస్తున్నారు. ఉపన్యాస వ్యాస రచన పోటీల్లో పిల్లలు తయారు చేయడం, గాంధీ గ్లోబల్ ట్రస్ట్ వారిచే రాష్ట్ర స్థాయి వారు చేస్తున్నారు. ఉప్పలలో, కంచుపాడులో, ఉండవెల్లిలో వారు సేవలు అందించారు. Provide the best education to my children and service to poor people అని వారు తెలియజేస్తున్నారు. మండల్ లెవెల్ బెస్ట్ టీచర్ గారు మీకు వచ్చి నిలబడాలి వరుసగా, వారు కూడా రావాలి. రత్నమాల మేడం గారు ప్రస్తుతం బిజ్వారంలో చేస్తున్న డిస్ట్రిక్ట్ లెవెల్ ఆ, సాధించారు అవార్డు. తెలంగాణ భవన్లో వారు పీపాడులో లింగనవాయిలు ప్రస్తుతం చేస్తున్నారు. వారిని ఈ సందర్భాధ్యాయులుగా సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. తర్వాత టి వేణుగోపాల్ గారు వేదిక మీదకి రావాలి. అనిత గారు ఏ.